పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ పోలీస్ స్టేషన్లో ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. గత నెల ఇరవై ఏడవ తేదీన కమాన్పూర్ మండలం పెంచికలపేట వద్ద కోళ్ల పందాలు నిర్వహిస్తుండగా పోలీసులు దాడులు జరిపి రెండు పందెం కోళ్లు, రెండు ఫోన్లతో పాటు నగదు స్వాధీనం చేసుకున్నారు. వాటిని కోర్టులో డిపాజిట్ చేయడంతో కోళ్లను వేలం వేయాలని న్యాయమూర్తి ఆదేశించారు. ఇవాళ కమాన్పూర్ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఎస్ఐ చంద్రశేఖర్ బహిరంగంగా వేలం వేయగా ఇరవై ఐదు మంది పాల్గొన్నారు. పోలీసులు కోళ్ల బరువును తూకం వేసి వేలం నిర్వహించగా రెండు వేల తొమ్మిది వందల ఎనభై గ్రాములు బరువున్న కోడిని నాలుగు వేల రూపాయలు, రెండు వేల నాలుగు వందల పది గ్రాముల కోడిని ఇరవై ఐదు వందల రూపాయలకు ఔత్సాహికులు దక్కించుకున్నారు. వేలం ద్వారా సమకూరిన సొమ్మును మంథని కోర్టులో జమ చేయనున్నట్లు ఎస్ఐ చంద్రశేఖర్ వివరించారు.
కోడి పందాలు ఆడుతున్న సమాచారం మేరకు మేము వెళ్ళి నిందితులను పట్టుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి రెండు పందెం కోళ్లను, సెల్ ఫోన్స్, డబ్బులను సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసిన రెండు పందెం కోళ్లను మంతిని కోర్టు ఆదేశాల మేరకు ఈరోజు వేలంపాట నిర్వహించడం జరిగింది. ఈ వేలంపాటలో సుమారు ఇరవై ఇరవై ఐదు మంది పాల్గొన్నారు. దీంట్లో మొదటి కోడిని పురాణం సార్ అనే వ్యక్తి నాలుగు వేల రూపాయలకు గెలుచుకోవడం జరిగింది. రెండవ కోడిని బోనాల సత్యనారాయణ అనే వ్యక్తి రెండు వేల ఐదు వందల రూపాయలు గెలుచుకోవడం జరిగింది. ఈ అమౌంట్ను మేము మంతిని కోర్టులో డిపాజిట్ చేస్తాము.